అందరికీ నమస్కారం అండి. thalliki vandanam పథకానికి సంబంధించి వచ్చిన అప్డేట్ అయితే వీడియోలో చెప్పబోతాను. వీడియో పూర్తిగా చూడండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని, వీడియో యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా వీడియోకి ఒక లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి తప్పకుండా షేర్ చేయండి. thalliki vandanam పథకానికి సంబంధించి ఫస్ట్ సెకండ్ విడత కింద ఎవరికైతే డబ్బులు పడలేదో వాళ్ళందరికీ కూడా డబ్బులు అయితే క్రెడిట్ అవుతున్నాయి. ఎవరికైతే డబ్బులు ఇంకనూ పడకుండా ఉన్నాయో అలాంటి వాళ్ళు ఒకసారి మీ సమీపంలో ఉన్న బ్యాంక్కి లేదా పోస్ట్ ఆఫీస్ లో మీకు అకౌంట్ ఉన్నట్లయితే తప్పకుండా వెళ్ళి చెక్ చేసుకోండి. అదే విధంగా ఎవరికైతే బ్యాంక్ ఖాతా అనేది తప్పుగా ఉండడం లేకపోతే ఇనాక్టివ్ ఉంది అనేసి ఎలిజిబుల్ లిస్ట్ లో అలా చూపించడం జరిగినట్లయితే అలాంటి వాళ్ళు నవంబర్ 13వ తేదీ లోపు గనుక బ్యాంక్ డీటెయిల్స్ కనుక అప్డేట్ చేసుకున్నట్లయితే అలాంటి వాళ్ళకి కూడా డబ్బులు పడతాయనేసి గవర్నమెంట్ అయితే చెప్పడం జరిగింది. కాబట్టి ఎవరికైతే బ్యాంక్ డీటెయిల్స్ కరెక్ట్ గా ఉన్నాయా లేదా అనేసి ఒకసారి స్కూల్లో చెక్ చేసుకోండి. అదే విధంగా ఇనాక్టివ్ ఉన్నట్లయితే ఖచ్చితంగా ఎన్పిసి లింక్ అంటే బ్యాంకింగ్ ఆధార్ లింక్ అనేది చేపించుకున్నట్లయితే 2-3 రోజుల్లోపు మీకు డబ్బులు అనేది 13,000 మీ ఖాతాలో అనేది పడడం జరుగుతుంది. ఇక ఇనెలిజిబుల్ లిస్ట్ వచ్చి గ్రీవెన్స్ అలా రైజ్ చేసి ఉంటారు కదా, అలాంటి వాళ్ళు కూడా డబ్బులు పడే అవకాశం ఉంది. ఏంటి గ్రీవెన్స్ అన్ని లెవెల్లో కూడా అప్రూవ్ అయిపోయి వాళ్ళు ఎలిజిబుల్ అయినట్లయితేనే వాళ్ళకి డబ్బులు పడతాయి, లేకపోతే పడవు. ఇక్కడ అందరికీ డబ్బులు పడతాయి అంటే అందరికీ పడతాయని చెప్పలేము. ఎందుకంటే బడ్జెట్ అనేది చాలా తక్కువగానే విడుదల చేశారు కాబట్టి తక్కువ మొత్తంలో ఉండే వాళ్ళకి మాత్రమే పడవచ్చు. సో ఈసారి ఇంకా డబ్బులు పడనట్లయితే నెక్స్ట్ ఇయర్ కి మీరు అన్ని ఎలిజిబుల్ ఉన్నాయా లేదా చెక్ చేసుకోండి. ఎలిజిబుల్ వచ్చిన వారు ముఖ్యంగా ఏమైనా ఎలిజిబుల్ కి సంబంధించి కారణాలు ఉంటే అవన్నీ కూడా సరి చూసుకోవాల్సి ఉంటుంది. గత 2-3 రోజులుగా ఫస్ట్ సెకండ్ విడత కింద డబ్బులు పడని వాళ్ళకి కొంతమంది మాకు తెలిసిన వాళ్ళకే డబ్బులు అయితే పడ్డాయి. అందుకనే వీడియోతో చేస్తున్నాను. మీకు కూడా ఒకవేళ అమౌంట్ పడిండొచ్చు, ఒకటి బ్యాంక్ ఖాతాలో పడిండొచ్చు, లేకపోతే పోస్ట్ ఆఫీస్ లో కూడా పడిండొచ్చు. చాలా వరకు పోస్ట్ ఆఫీస్ లోనే డబ్బులు అనేది పడడం జరుగుతుంది. చాలా మందికి పోస్ట్ ఆఫీస్ కి ఆ ఫోన్ నెంబర్ అనేది లింక్ ఉండదు కాబట్టి మెసేజ్ అట్లా రాకపోవచ్చు. కాబట్టి ఒకసారి పోస్ట్ ఆఫీస్ కి వెళ్ళి మీ బ్యాంక్ ఖాతాలో అమౌంట్ పడిందా లేదా చెక్ చేసుకోండి. ఆల్రెడీ కొంతమందికి అయితే డబ్బులు అయితే ఈ మధ్య పడుతున్నాయి. ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకి ఈ మధ్య డబ్బులు ఏమైనా క్రెడిట్ అయి ఉంటాయి అంటే 13,000 రూపాయలు thalliki vandanam డబ్బులు అయితే వచ్చినట్లయితే తప్పకుండా వీడియో కింద కామెంట్ అయితే చేయండి, కొంతమందికి యూస్ఫుల్ అవుతుంది. సో ఇది thalliki vandanam పథకానికి సంబంధించిన అప్డేట్ అయితే. అండ్ డబ్బులు పడని వాళ్ళు వెయిట్ చేయండి, మీకు కూడా పడే అవకాశం అయితే ఉంది. సో ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. Thank you.